లక్కీబాబు కథ. అనగనగా ఒక ఊరిలో లక్కీబాబు అనే ఒక అబ్బాయి ఉండేవాడు. వాడు చాలా పేదవాడు. వాడికి తల్లిదండ్రులు లేరు. ఎలాగోలా కష్టపడి బతికేవాడు. లక్కీబాబుకు ఒక అలవాటు ఉండేది. ఎంత కష్టపడినా ఏం జరిగినా ఎప్పుడూ నవ్వుతూ అంతా మంచే జరుగుతుంది అని అనుకునేవాడు. ఒకరోజు లక్కీబాబు ఒక పెద్ద ధనవంతుడి దగ్గర పని దొరికింది. ఆ ధనవంతుడు చాలా కోపిష్టి. ఏమాత్రం తప్పు చేసినా వెంటనే పనిలో నుంచి తీసేవాడు. లక్కీబాబు తన పనిలో ఎప్పుడు చిరునవ్వుతో ఉత్సాహంగా ఉండేవాడు. ఏదైనా చిన్న పొరపాటు జరిగితే పర్వాలేదు, దీనికంటే మంచిదేదో జరుగుతుంది అనేవాడు. ఒకసారి లక్కీబాబు ఒక విలువైన వస్తువును పగలగొట్టాడు. యజమాని చాలా కోపంగా, నీకేమైనా ఉందా నీకు నష్టం చేయడానికి అని అరిచాడు. లక్కీబాబు చిరునవ్వుతో, లేదు సార్, దీనికంటే మంచిదేదో జరుగుతుంది అని అన్నాడు. యజమానికి కోపం వచ్చినా వాడి ధైర్యం చూసి వదిలేశాడు. ఇంకోసారి లక్కీబాబు చాలా కష్టమైన పనిని చేస్తున్నప్పుడు ప్రమాదవశాత్తు కింద పడ్డాడు. కాలికి దెబ్బ తగిలింది. అందరూ అయ్యో అన్నారు. కానీ లక్కీబాబు నవ్వి, అంతా మంచే, పెద్ద ప్రమాదం తప్పింది అని అన్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు. కొన్నాళ్ళ తర్వాత ఆ రాజుగారికి కొంతమంది బందిపోటు దొంగల గురించి తెలిసింది. వాళ్ళు చాలా ప్రమాదకరమైన వాళ్ళు. రాజుగారు తన సైనికులను పంపారు. సైన్యంలో లక్కీబాబు కూడా ఉన్నాడు. ఒక భయంకరమైన పొరపాటు జరిగింది. అందరూ గాయపడ్డారు. లక్కీబాబు ఒక్క కన్ను పోయింది. అతను తిరిగి వచ్చినప్పుడు రాజుగారు, అయ్యో నీకు కన్ను పోయింది, అయినా నవ్వు ఇప్పటికీ నవ్వుతున్నావా అని అన్నాడు. లక్కీబాబు నవ్వి, అవును మహారాజా, అంతా మన మంచికే. నా రెండు కళ్ళు ఉండి ఉంటే నేను దొంగలతో పోరాడుతూ ఎప్పుడో చనిపోయేవాణ్ణి. ఒక్క కన్ను పోవడం వల్ల నేను బతికాను. అంతా మంచే జరుగుతుంది అని అన్నాడు. రాజుగారు లక్కీబాబు సానుకూల దృక్పథానికి చాలా ఆశ్చర్యపోయారు. అతన్ని నమస్కరించారు. నీతి: ఎలాంటి కష్టాలు వచ్చినా సానుకూల దృక్పథంతో ఉంటే వాటిని అధిగమించవచ్చు. ప్రతి పరిస్థితిలోనూ మంచిని చూడడం నేర్చుకుంటే జీవితం సంతోషంగా ఉంటుంది. ఫ్రెండ్స్, వేరే కథలకు వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తెలివైన బాతు. అనగనగా ఒక ఊరి బయట ఒక పెద్ద చెరువు ఉండేది. ఆ చెరువులో ఒక బాతు నివసించేది. అది చాలా తెలివైనది, వివేకవంతురాలు. ఆ చెరువు దగ్గర ఒక కుందేలు ఉండేది. అది తన అందాన్ని చూసి చాలా గర్వపడేది. ఒక రోజు కుందేలు బాతు దగ్గరికి వచ్చి, ఓ బాతు, నువ్వు ఎంత నెమ్మదిగా నడుస్తున్నావో, నీకు ఎంత బరువైన నడక చూడు, నేను ఎంత వేగంగా పరిగెడతానో అని ఎగతాళి చేసింది. బాతు చిరునవ్వు నవ్వి, ప్రతి జీవికి దానిదైన ప్రత్యేకత ఉంటుంది కుందేలు.
వేగం ఒక్కటే గొప్ప కాదు, సందర్భాన్ని బట్టి తెలివి కూడా ముఖ్యమే అని అంది. కుందేలు బాతు మాటలు విని నవ్వింది. నీ తెలివిని ఎలా పరీక్షిద్దాం అని అడిగింది. బాతు వెంటనే, సరే, ఈ నదిని ఎవరు ముందు దాటి అవతలి ఒడ్డుకు వెళ్తారో చూద్దాం. నువ్వు పరిగెత్తు, నేను ఈదుతాను అని సవాలు చేసింది. కుందేలు వెంటనే సంతోషంగా ఒప్పుకుంది. హహహహ, నేను చాలా వేగంగా పరిగెడతాను. నువ్వు నెమ్మదిగా ఈదుతావు. నేను ఖచ్చితంగా గెలుస్తాను అని నవ్వింది. పోటీ ప్రారంభమైంది. కుందేలు వేగంగా పరుగులు తీస్తుంది. కానీ అది చెరువు చుట్టూ ఉన్న పొడవైన మార్గంలో వెళ్ళాలి. బాతు చెరువులోకి దూకి ఈదడం మొదలుపెట్టింది. కుందేలు ఎంత వేగంగా పరిగెత్తినా అది చెరువు చుట్టూ ఉన్న దూరాన్ని దాటడానికి చాలా సమయం పట్టింది. కానీ బాతు నేరుగా చెరువు మధ్యలో నుండి ఈది అతి తక్కువ సమయంలో అవతలి ఒడ్డుకు చేరుకుంది. కుందేలు అలసిపోయి చెరువు అవతలి ఒడ్డుకు చేరుకునేసరికి బాతు అప్పటికే కూర్చొని ఉంది. కుందేలు తన ఓటమిని అంగీకరించి బాతు తెలివిని మెచ్చుకుంది. నీతి: బలం లేదా వేగం మాత్రమే కాదు, తెలివి, సమయస్ఫూర్తి కూడా విజయానికి ముఖ్యమైనవి. పరిస్థితులను సరిగ్గా అర్థం చేసుకొని సరైన మార్గాన్ని ఎంచుకోవడం చాలా ముఖ్యం. రెండు కుండలు. అనగనగా ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతనికి రెండు పెద్ద కుండలు ఉండేవి. ఆ కుండలతో అతను రోజు నది నుండి నీళ్లు మోసుకెళ్లేవాడు. ఆ రెండు కుండలలో ఒక కుండకు చిన్న పగులు ఉండేది. మరొక కుండ చాలా పటిష్టంగా ఎలాంటి పగులు లేకుండా ఉండేది. ప్రతిరోజు రైతు రెండు కుండలను ఒక కర్రకు కట్టి తన భుజాలపై మోస్తూ నదికి వెళ్ళి నీళ్లు నింపుకొని ఇంటికి తెచ్చేవాడు. పటిష్టమైన కుండ ఇంటికి వచ్చేసరికి పూర్తిగా నిండి ఉండేది. కానీ పగులుగా ఉన్న కుండ ఇంటికి వచ్చేసరికి సగం మాత్రమే నిండి ఉండేది. రెండు సంవత్సరాలు ఇలాగే గడిచిపోయాయి. పటిష్టమైన కుండ తాను చాలా గొప్పదని, ఎప్పుడూ పూర్తిగా నిండి ఉంటుందని గర్వపడేది. పగులు ఉన్న కుండ మాత్రం పగులు వల్ల రైతుకు నష్టం కలుగుతోందని, తాను సరిగ్గా లేనని చాలా బాధపడేది. ఒక రోజు పగులుగా ఉన్న కుండ రైతుతో, అయ్యో, నేను మీకు చాలా బాధను కలిగిస్తున్నాను. నా పగులు వల్ల నేను సగం నీళ్లు మాత్రమే ఇంటికి తీసుకురాగలుగుతున్నాను. నేను పనికి రాను అని బాధగా అంది. రైతు నవ్వి, నువ్వు ఎందుకు అలా అనుకుంటున్నావు? నువ్వు నా దారిలో వస్తున్నప్పుడు చూసావా? నువ్వు వెళ్ళే మార్గంలో మాత్రమే అందమైన పువ్వులు పూసాయి. కానీ ఇంకో కుండ దారిలో ఒక పువ్వు కూడా లేదు. నీలో పగులు ఉందని నాకు తెలుసు. అందుకే నేను నీ దారిలో పూల విత్తనాలను చల్లాను. ప్రతిరోజు నీవు వాటికి నీళ్లు పోసావు. నీ వల్లనే అవి ఇంత అందంగా పెరిగాయి. ఆ పూలతో నేను మా ఇంటిని, గుడిని అలంకరించాను. నువ్వు లేకపోతే ఇంత అందంగా ఉండేది కాదు అని అన్నాడు.
పగులు ఉన్న కుండ తన లోపాన్ని కూడా రైతు ఎలా ప్రయోజనకరంగా మార్చాడో తెలుసుకొని చాలా సంతోషించింది. నీతి: మన లోపాలను చూసి మనం బాధపడకూడదు. ప్రతి ఒక్కరిలో లోపం ఉంటాయి. వాటిని సరైన విధంగా ఉపయోగించుకుంటే అవి కూడా మనకు సహాయపడతాయి. అలాగే ఇతరులకు మేలు కూడా చేయగలవు. మనలోని లోపాలను తక్కువ అంచనా వేయకూడదు. వాటి నుండి కూడా మంచి చూడగలగాలి. లైక్ చేయండి ఫ్రెండ్స్. ధనవంతుడు రైతు. అనగనగా ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతనికి చాలా సంపద, ఎన్నో ఆస్తులు ఉండేవి. కానీ అతను ఎప్పుడూ తన సంపదను పెంచుకోవడం గురించే ఆలోచించేవాడు. ఎప్పుడు డబ్బు గురించే చింతించేవాడు. రాత్రుళ్ళు సరిగ్గా నిద్ర కూడా పట్టేది కాదు. తన డబ్బు ఎక్కడ పోతుందో, దొంగలు ఎక్కడ పడతారో అని భయపడేవాడు. అదే ఊరిలో ఒక పెద్ద రైతు ఉండేవాడు. అతనికి ఉన్నదల్లా చిన్న పొలం, పూరి గుడిసె మాత్రమే. కానీ అతను ఎప్పుడు సంతోషంగా ఉండేవాడు. పొద్దున్నే లేచి తన పొలంలో కష్టపడి పనిచేసేవాడు. సాయంత్రం ఇంటికి వచ్చి భార్య పిల్లలతో సంతోషంగా ఉండేవాడు. రాత్రుళ్ళు ప్రశాంతంగా నిద్రపోయేవాడు. ఒక రోజు ధనవంతుడు రైతును చూసి ఆశ్చర్యపోయాడు. నువ్వు అంత పేదవాడివి అయినా అంత సంతోషంగా ఎలా ఉంటావు? నీకు ఎలాంటి చింత లేదు అని అన్నాడు. రైతు నవ్వి, అయ్యో, నాకు చింత ఎందుకు ఉంటుంది? నాకు తినడానికి తిండి ఉంది, ఉండడానికి ఇల్లు ఉంది, నా కుటుంబం నాతో సంతోషంగా ఉంది. నాకు ఇంతకు మించి ఇంకేం కావాలి అన్నాడు. ధనవంతుడు రైతు మాటలకు ఆలోచించాడు. సరే, నీకు ఒక బహుమతి ఇస్తాను అని చెప్పి రైతుకు ఒక పెద్ద సంచి నిండా బంగారం ఇచ్చాడు. ఇదిగో, ఈ బంగారంతో నీ జీవితం మరింత బాగుంటుంది అని చెప్పాడు. రైతు సంతోషంగా బంగారం తీసుకొని ఇంటికి వెళ్ళాడు. కానీ ఆ రాత్రి అతనికి నిద్ర పట్టలేదు. ఈ బంగారం ఎక్కడ దాచాలి? దొంగలు వస్తే ఎలా, ఎవరు చూస్తారో ఏమో అని రాత్రంతా ఆందోళన చెందాడు. మరుసటి రోజు ఉదయానికి అతని కళ్ళ కింద నల్లటి మచ్చలు వచ్చాయి. అతను సంతోషంగా లేడు. మరుసటి రోజు రైతు ధనవంతుడి దగ్గరికి వెళ్ళాడు. అయ్యో, మీరు ఇచ్చిన బంగారానికి ధన్యవాదాలు. కానీ నాకు ఈ డబ్బులతో సంతోషం పోయింది. నాకు ప్రశాంతత నిద్ర పట్టడం లేదు. దయచేసి ఈ బంగారాన్ని తీసుకోండి. నా పాత సంతోషాన్ని నాకు తిరిగి ఇవ్వండి అని చెప్పాడు. ధనవంతుడు రైతు మాటలు విని ఆశ్చర్యపోయాడు. అప్పుడు అతనికి అర్థమైంది, సంపద అనేది సంతోషాన్ని ఇవ్వదని, నిజమైన సంతోషం మనసులో ప్రశాంతంగా ఉండడంలోనే ఉందని. అప్పటి నుండి ధనవంతుడు కూడా తన ధనాన్ని పంచుకోవడం, ఇతరులకు సహాయం చేయడం మొదలుపెట్టాడు. నీతి: నిజమైన సంతోషం సంపదలో లేదు. అది మనసులోని సంతృప్తిలో, ప్రశాంతమైన మనసులో ఉంది. ఉన్నదానితో సంతృప్తి చెందడమే అసలైన ధనవంతుడు.
సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. అడవిరాజు అతని గర్వం. అనగనగా ఒకప్పుడు ఒక పెద్ద అడవికి సింహం రాజుగా ఉండేది. ఆ సింహం చాలా బలమైనది, ధైర్యమైనది కూడా. దానికి ఏ జంతువు అంటే భయం లేదు. కానీ దానికి ఒక పెద్ద లోపం ఉండేది. అది చాలా గర్విష్టి. తనకంటే గొప్పది ఈ ప్రపంచంలో ఎవరు లేరని అది నమ్మేది. ఒక రోజు సింహం అడవిలో విహరిస్తూ ఒక పొదల్లో ఒక చిన్న పురుగును చూసింది. ఆ పురుగు చాలా చిన్నది, బలహీనంగా కనిపించింది. సింహం దాన్ని చూసి నవ్వింది. ఓ చిన్న పురుగా, నువ్వు ఎంత చిన్నగా ఉన్నావు. నన్ను చూడు, నేను ఎంత పెద్దగా బలంగా ఉన్నానో. నిన్ను ఒక్క దెబ్బతో చంపగలను అని హేళన చేసింది. పురుగు నవ్వి, మహారాజా, బలం గొప్పదే కావచ్చు, కానీ గర్వం మంచిది కాదు. ఎవరు శాశ్వతంగా రాజుగా కారు. ఒకసారి చిన్న ప్రాణి కూడా పెద్దవారికి పాఠం నేర్పగలదు అని అంది. సింహం ఈ మాటలకు కోపంతో గర్జించింది. నువ్వు నాతో పోటీ పడగలవా? నీకు అంత ధైర్యం ఉందా అని అడిగింది. పురుగు, పోటీకి నేను సిద్ధం, కానీ మీరు నాకు దగ్గరగా రాకుండా చూసుకోండి అని అంది. సింహం నవ్వి, నీ శక్తి ఏముంటుందిలే అని దగ్గరకు వచ్చింది. పురుగు వెంటనే సింహం ముక్కులోకి ప్రవేశించి దాని ముక్కు లోపల కుట్టడం ప్రారంభించింది. సింహానికి విపరీతమైన నొప్పి కలిగింది. అది అటు ఇటు పరిగెత్తింది, గట్టిగా అరిచింది, తన ముక్కుని నేలకు రాసుకుంది. కానీ పురుగు బయటికి రాలేదు. అది సింహానికి మరింత బాధ కలిగించింది. అడవిలోని ఇతర జంతువులు సింహం బాధను చూసి భయపడ్డాయి, కానీ ఏమీ చేయలేకపోయాయి. సింహం తన గర్వాన్ని వదిలిపెట్టి, దయచేసి బయటికి రా పురుగా, నన్ను వదిలిపెట్టు, నేను నీ ముందు ఓడిపోయాను అని వేడుకుంది. పురుగు బయటికి వచ్చింది. సింహం సిగ్గుతో తలదించుకుంది. అప్పటి నుండి సింహం తన గర్వాన్ని వదిలిపెట్టి అన్ని జంతువులను సమానంగా గౌరవించడం నేర్చుకుంది. నీతి: ఎవరైనా ఎంత బలంగా ఉన్నా, ఎంత గొప్ప స్థానంలో ఉన్నా గర్వం పనికి రాదు. చిన్నవారిని బలహీనంగా తక్కువ అంచనా వేయకూడదు. అతి గర్వం ఎప్పుడు పతనానికి దారితీస్తుంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.